విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస పార్టీ కార్యాలయంలో ఈ రోజు మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ ఇన్‌చార్జ్ కడుబండి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో డిజిటల్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు డిజిటల్ బుక్ ను కొత్తవలస పార్టీ కార్యాలయంలో విడుదల చేశారు. రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇకపై పెద్దపీట వేయనుందని, కష్టపడి పనిచేసే కార్యకర్తలకు పార్టీ అండగా నిలుస్తుందని ఈ విషయాన్ని పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా మళ్లీ అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. అది మూడు నెలలైనా మూడేళ్ల తర్వాత అయినా వచ్చేది వైసీపీనే. ఎవరికి అన్యాయం జరిగినా డిజిటల్ బుక్ లో నమోదు చేస్తున్నాం. అధికారంలోకి రాగానే అందరిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ప్రజా సంక్షేమాన్ని విస్మరించి కక్ష సాధింపు రాజకీయాలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు త్వరలోనే వస్తాయి అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి నెక్కల నాయుడు బాబు, ఎంపీపీ నీలం శెట్టి, గోపమ్మ, గేదెల శ్రీనివాసరావు, దొగ్గ సత్యవంతుడు, సబ్బవరపు అరుణ, మండల పార్టీ అధ్యక్షులు మమ్ములూరి జగన్నాథం, మోపడ కుమార్, గుమ్మడి సత్యనారాయణ, జేసీఎస్ ఇన్ఛార్జ్ బొంతల వెంకట్రావు మరియు సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సిపి కార్యకర్తలకి జరుగుతున్న అన్యాయాన్ని ఎదుర్కోవడానికి, వాళ్ళకి భవిష్యత్తులో న్యాయం చేయటం కోసమని డిజిటల్ బుక్ అనే ఒక కాన్సెప్ట్ని మొన్న అమరావతిలో జరిగిన సమావేశంలో అనౌన్స్ చేయడం జరిగింది. సో ఆ డిజిటల్ బుక్ అర్థం ఏంటి, దాన్ని ఏ విధంగా వాడాలి అనే అంశంపై ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విభాగాల ఏర్పాటు విషయంలో కూడా నియోజకవర్గంలో ఉన్న అనుబంధ విభాగాల అధ్యక్షులను కూడా ఇక్కడ పిలవడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన విజయనగరం జిల్లా జిల్లా కాదు పార్లమెంటులో ప్రధాన కార్యదర్శి శ్రీ నెక్కల నాయుడుబాబు గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఎంపీపీలు, జడ్పీటీసీలు, మిగతా సీనియర్ నాయకులు అందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం, ఈ డిజిటల్ బుక్ అనే ఈ లాంచ్ అనే కార్యక్రమం ఎందుకు చేస్తూ ఉన్నారంటే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నికల్లో ఏమైతే హామీలు ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పథకాలన్నీ కొనసాగిస్తూ ఇంకా మెరుగైన పథకాలు ఇస్తాము అని వాటికి సూపర్ సిక్స్ అనే పేర్లు చెప్పి ఆ సూపర్ సిక్స్ అనే పథకాలు ఇస్తామని చెప్పి ఎన్నికల్లో మేనిఫెస్టోలు ఏం చెప్పారో అధికారంలోకి వచ్చినాక మేనిఫెస్టోను పక్కన పెట్టి కేవలం కక్ష సాధింపు కార్యక్రమం అనే దానికి ఒక శ్రీకారం చుట్టారు. ఎన్నికల్లో రెడ్ బుక్ రెడ్ బుక్ అని లోకేష్ గారు మాట్లాడేవారు అప్పుడు. So manifesto red book, so మేనిఫెస్టోని పక్కన పెట్టేసి ఈరోజు ప్రజలందరికీ అన్యాయం చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మాత్రం అమలు చేస్తూ ఉన్నారు. ఆ రెడ్ బుక్ రాజ్యాంగం ఏ స్థాయిలో అమలు చేస్తూ ఉన్నారంటే ఈరోజు ఢిల్లీలో పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీ ఫ్లోర్ లీడర్గా ఉన్న మిథున్ రెడ్డి గారి స్థాయి నుంచి గ్రామంలో ఉన్న ఒక సోషల్ మీడియా వైసీపీ కార్యకర్త వరకు ఏ ఒక్కరిని వదలకుండా కక్ష సాధింపు కార్యక్రమమే ఈ ఐదు సంవత్సరాలు చేయడం, దాంతోపాటు ఇప్పుడున్న రాష్ట్రంలో వచ్చే ఆదాయం కానీ తెచ్చే అప్పులు కానీ అన్ని రాజధాని పేరున మొత్తం చంద్రబాబు నాయుడు గారు ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ వాళ్ళ జేబుల్లో ఒక డబ్బులు పంపించడం, ఈ రెండే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అయితే ఇంత ఇబ్బందికరమైన వాతావరణంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఎంత గొప్పదంటే కరెక్ట్గా సంవత్సరం పూర్తి అవ్వగానే ఎంత ఇబ్బందులు పెడతా ఉన్నా కూడా మనల్ని పెట్టే ఇబ్బందులు ఒక అంశం అయితే ప్రజలకు జరుగుతున్న అన్యాయం రెండో అంశం అని చెప్పి కరెక్ట్గా సంవత్సరం పూర్తి అవ్వగానే ప్రజల తరపున ప్రతిపక్ష బాధ్యతగా మనం నిలబడాలని చెప్పి మొన్న జూన్ నాలుగో తారీఖు రెండు వందల ఇరవై ఇరవై ఐదు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజల తరపున పోరాడుతా ప్రజలకి ఈ పథకాలన్నీ అందించే విషయంలో ఆయన నాయకత్వంలో మేమందరం కూడా పోరాటాలు చేస్తూ ఉన్నాం. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగో తారీఖు నుంచి ఎన్ని కార్యక్రమాలు చేశాము. సో ప్రజలకి ఆ పథకాలన్నీ అందించడం కోసం మేము చేస్తున్న పోరాటానికి కొంత భయపడి మొదటి సంవత్సరంలో ఒక్క పథకం ఇవ్వకపోయినా రెండో సంవత్సరంలో తల్లికి వందనమని అప్పట్లో అమ్మఒడి అయితే ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో ఆ తల్లికి వందనమని ఒక పథకం ఇచ్చారు. సో అక్కడితో మేము పోరాటం ఆపేస్తాం అనుకున్నారు, కానీ అది జర అది జగన్మోహన్ రెడ్డి గారి లక్షణమే కాదు. సంపూర్ణ న్యాయం జరిగే వరకు ప్రజలందరికీ న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగుతూనే ఉంటుందని ఆ తర్వాత మళ్ళీ రైతుల తరపున ఒక కార్యక్రమం చేశాం. దానికి ఏం చేశారు, చిన్నగా ఒక రైతు భరోసా అని అప్పుడు ఏదైతే ఉండేదో ఇప్పుడేమో అన్నదాత సుఖీభవ అనే దాంట్లో ఒక ఇన్స్టాల్మెంట్ ఒక ఐదు వేలు, కేంద్రం నుంచి రెండు వేలు, ఇది ఒక ఐదు వేలు. ఇలాగా ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎలాగైతే ప్రజల కోసం ఆలోచించారో ఇప్పుడు అధికారం లేనప్పుడు కూడా ప్రజల గురించి ఆలోచిస్తున్న ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ప్రజల కోసం ఎంత పోరాటం చేస్తా ఉన్నా, ప్రజల కోసం కార్యకర్తలు పోరాడుతూ ఉంటే వాళ్ళ మీద ప్రత్యేకమైన కక్ష సాధింపు కార్యక్రమం. సో మిథున్ రెడ్డి గారు లాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళ మీద అందరినీ కూడా కేసులు పెట్టారు. అయితే ఆ స్థాయి వాళ్ళు వాళ్ళకున్న అవకాశాల మేరకు ఎంతో కొంత పోరాడతారు. కానీ గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ఉన్న చిన్న చిన్న కార్యకర్తలందరికీ కూడా ఈరోజు అన్యాయం జరుగుతూ ఉంటే వాళ్ళకి చెప్పుకోవడానికి, వాళ్ళ అన్యాయం తెలియజేయడం కోసం ఒక ఫోరం కావాలని ప్రత్యేకంగా ఈ డిజిటల్ బుక్ అనే కాన్సెప్ట్ని తీసుకుని వచ్చి ఆ డిజిటల్ బుక్ ద్వారా వాళ్ళకి ఏమేమైతే అన్యాయాలు జరిగాయో అవన్నీ కూడా చెప్పుకోవడానికి ఏర్పాటు చేశారు. ఇప్పుడే నాయుడు బాబు గారు చెప్పారు రెడ్ బుక్కి డిజిటల్ బుక్కి ఉన్న తేడా ఏంటని. రెడ్ బుక్ అనేది కక్ష సాధింపు కోసం పెట్టిన పుస్తకం అది. ఈ డిజిటల్ బుక్ అనేది ఎవరెవరికైతే అన్యాయం జరిగిందో వారందరికీ న్యాయం చేయటం కోసం ఏర్పాటు చేసిన బుక్కే డిజిటల్ బుక్. ఈ డిజిటల్ బుక్ ద్వారా గ్రామాల్లో ఏ కార్యకర్త అయినా, వారిని ఎవరన్నా ఒక అధికారి అయినా, ఎవరన్నా తెలుగుదేశం పార్టీ నాయకులైనా ఇబ్బంది పెడితే అందులో తెలియజేయడం, అందులో చెప్పుకోవడానికని, వాళ్ళ తాలూకా గ్రీవియన్స్ అన్నీ రికార్డ్ చేయడానికని గ్రీవియన్స్ డిజిటల్ బుక్. అయితే ఇందులో నాయుడుబాబు గారు చెప్పినట్టు ఈ బుక్ పెట్టింది కక్ష సాధింపు కోసం కానే కాదు, కేవలం ఎవరెవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం చేయటం కోసం. ఏదైనా ఒక అధికారి, ఇక్కడ యాక్చువల్గా కొంతమందికి ఆల్రెడీ తెలుసు, ప్రత్యేకంగా కూడా కొంతమంది అధికారులే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వాళ్ళ ఉద్యోగం వీళ్ళు చేసేస్తున్నారు. మామూలు హెరాస్మెంట్ లేదు మన ఇక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల తాలూకు వాళ్ళు ఎవరికైనా కూడా. సో అలాంటివి కూడా ఈరోజు ప్రత్యేకంగా ఈ నో డిజిటల్ బుక్ ద్వారా తెలియజేస్తే ఆ అధికారులు రేపు రిటైర్ అయిపోయినా కూడా వాడిని చట్టం ముందుకు తీసుకొచ్చి ఏవ ఏదైతే అన్యాయం చేశాడో వాడికి ఖచ్చితంగా చట్టపరంగా శిక్ష పడేలా చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ అయితే ఏర్పాటు చేశారు. అయితే ఈ డిజిటల్ బుక్ని ఇప్పుడు మండలాలకి, గ్రామాలకి తీసుకుని వెళ్ళి మాకు ఏ ఎవరైతే కార్యకర్తలు అయితే ఇబ్బంది పడ్డారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ జరిగిన అన్యాయం ఈ డిజిటల్ బుక్ ద్వారా తెలియజేయాలని అదంతా కూడా పార్టీ పరంగా మేము తీసుకొని వెళ్తాం. సో దీంతోపాటు ఈ మధ్యకాలంలో ఇంకా కొత్తది ఏంటంటే ఈ కక్ష సాధింపు కార్యక్రమం ఒకటి, ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం రెండు, మళ్ళీ ఆ మోసం చేసే కార్యక్రమాన్ని కవర్ చేసుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్. అంటే ఏంటంటే ప్రజలు వాళ్ళకి జరుగుతున్న అన్యాయం మీద కాకుండా వేరే కొత్త కొత్త డైవర్షన్ తీసుకొని వచ్చి వాటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. ఇది చేస్తూ ఇప్పుడు మొన్న రీసెంట్గా అంటే ఏ స్థాయికి దిగజారిపోయారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అనేది తెలియజేయడానికి మన బాలకృష్ణ గారు పెద్ద ఉదాహరణ. ఆయన అసెంబ్లీలోకి వచ్చి ఇప్పుడు ఇంతవరకు మీరు చేస్తున్న తప్పుడు కార్యక్రమం.